తీసుకొస్తే నువ్వేంటిది పిచ్చి మొక్క అందొచ్చావు ఇదేం పిచ్చి మొక్క కాదు ఇది కూడా గిఫ్ట్ టేక్ దిస్ నీల్ ఇది గిఫ్టా ఏం చేసుకోవాలి దీన్ని వాట్ నీల్స్ బర్త్ డే బర్త్ డే గిఫ్ట్ గా ప్లాన్ చూడండి ఎలా బలో కొట్టేశాడు సీ ఆల్ దిస్ గిఫ్ట్స్ వి ఆర్ ప్రెజెంటింగ్ 3D వీడియో గేమ్స్ రిమోట్ కంట్రోల్ టాయ్స్ అండ్ బోర్డ్ బట్ చూడండి ఏం ప్రెజెంట్ చేస్తున్నాడు జస్ట్ ప్లాన్